హాయ్ గైస్, అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి భాగ్యోదయం 6వ పాఠం రచించినటువంటి కవి కొర్వి ముదిరాజు కృష్ణ స్వామి. ఈయన భాగ్యరెడ్డి వర్మ చేసినటువంటి సేవ కోసం ఇది రాబోయే తరాల వారికి తెలియాలన్నటువంటి ఆలోచనతో భాగ్యోదయం అన్నటువంటి శీర్షిక పెట్టి అందివ్వడం మనం చేసుకున్న అదృష్టం. ఆనాటి పరిస్థితులు ఎలా ఉండేయో తెలియచేశాడు. అయితే భాగ్యోదయము అనగా నిమ్న వర్గాల వారు, అనగా అంటరాని వాళ్ళు. వాళ్ళు సమాజానికి చాలా దూరంగా జీవించవలసినటువంటి పరిస్థితి ఆనాడు ఉండేది. దిక్కులేనటువంటి దీనస్థితిలో వాళ్ళు బ్రతకడం, వాళ్ళని చూసినటువంటి భాగ్యరెడ్డి వర్మ హృదయం ద్రవించి తాను 5వ తరగతి చదువుతున్న రోజులప్పటి నుంచి కూడా సమాజ సేవ అంటే ఆయన ప్రాణం. అయితే పెరిగి పెద్దవాడైన తర్వాత కూడా సమాజం అన్నటువంటి దృష్టితో తను జీవించాడు. ముఖ్యంగా డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ స్ఫూర్తితో సర్వస్వాన్ని విడిచి అమాయకులైనటువంటి అనాథలైనటువంటి ఈ అంటరాని వారు, అస్పృశ్యత అన్నది సమాజాన్ని నుంచి తరిమి కొట్టాలి. అంటరానితనము అన్నది అది ఒక మహమ్మారి లాంటిది. దీనిని మనం నిర్మూలన చేయడం మన ధర్మం. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అని అంటారు కదా. ఆ దృష్టితో కూడా ఈయన ముందడుగు వేసి సమాజానికి చైతన్యపరచడానికి అహరహరం కష్టపడి తను తుదకు అనుకున్న లక్ష్యానికి చేరినటువంటి మహనీయుడు, గొప్పవాడు, దార్శనికుడు అయినటువంటి భాగ్యరెడ్డి వర్మ. అయితే దీనిని అంటరాని వాళ్ళు అనగా జాతి వివక్ష వాళ్ళపైన చూపడం, పేదవారు, వాళ్ళతో కలిసి మాట్లాడి వారు లేరు. వాళ్ళు ఊరికి చాలా దూరంలో బ్రతకవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈ జాతి వివక్షను చూసి తన హృదయం ద్రవించుకుపోయి వాళ్ళని వీళ్లతో సమానంగా చేయాలన్నటువంటి ఆలోచనతో రమారమి దేశము మొత్తం తిరిగి రమారమి 3348 సభలను ఏర్పాటు చేసి ప్రజలందరినీ, అంటరాని కులాల వారిని అందరినీ ఒక చెంతకు చేర్చి వాళ్ళని చైతన్యపరిచి కులం లేదు, మతం లేదు, జాతి లేదు అన్నటువంటి స్లోగన్ నినాదాలతో ప్రజలను చైతన్యపరిచినటువంటి మార్గదర్శకుడై చైతన్యపరిచినటువంటి వాడు భాగ్యరెడ్డి వర్మని చెప్పాలి. చదువుకోవడానికి సరైనటువంటి అవకాశాలు లేవు. ఒక పాఠశాలలో అంటరాని వాళ్ళు చదవడానికి లేని పరిస్థితి, దుస్థితి ఉంది ఆనాడు. దీని కారణం చేత వాళ్ళని కూడా ముందంజ వేయించి ఆటల్లో పాటల్లో వాళ్లకు సమానత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాలతో మాట్లాడి వాళ్లకు కూడా పాఠశాలను ప్రభుత్వం ద్వారా నిర్మాణం చేయించి అందులో వాళ్ళకి చదువును చదివించి చేసినటువంటి వాడు భాగ్యరెడ్డి వర్మని మనం చెప్పాలి. అయితే ఈ ప్రశ్న ఇంకా చెప్పాలని చాలా ఉంది, కానీ ఈ ప్రశ్నకు సరిపడినటువంటి దాని గురించి నేను వివరణ ఇచ్చాను. ఆ ప్రశ్న చాలాసార్లు మనకి ఈ పబ్లిక్ ఎగ్జామినేషన్లో రావడం జరిగింది. దానిని ఇప్పుడు మనం ఒక్కసారి చూస్తే, చదివితే బాగుంటుందన్నటువంటి ఆలోచనతో ఈ ప్రశ్న మనం ఇవ్వడం జరిగింది. అదేంటంటే, మనుషులంతా పుట్టుకతో సమానం అని ఎందుకు అనవచ్చునో రాయండి. ఇది మనం తయారు చేసినటువంటి ప్రశ్న. ఈ జవాబు కూడా మనం తయారు చేసినటువంటి జవాబే. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఏమిటంటే, ఈ ప్రశ్న ప్రజలలో ధనిక, పేద, ఎక్కువ, తక్కువ అన్నటువంటి భేదాలు ఏవి పుట్టినప్పుడు లేవు. పుట్టేటప్పుడు అందరూ ఎలా పుట్టాలో అలా పుట్టారు, ఒకేలా పుట్టారు. కానీ తర్వాతే కులం, మతం, వర్ణం, జాతి, వర్గ, ధనిక, పేద అన్నటువంటి భేదాలు వచ్చాయి. ఆధిక్యం అన్నటువంటిది అది ఎలాంటిదంటే న్యూనతాభావాలు, అంటే తక్కువ అన్నటువంటి ఈసడింపు, దాని అర్థం అది ఆ రోజుల్లో ఏర్పడ్డాయి. అందుకే నిమ్న జాతుల అభ్యున్నతికి, సమాజ శ్రేయస్సుకు తోడ్పడే భాగ్యరెడ్డి వర్మ అణగారిన వర్గాల్లో ఆ న్యూనత భావాలు పోగొట్టి అది ఆంధ్రులుగా వారిని నమోదు చేయించినటువంటి మహనీయుడు భాగ్యరెడ్డి వర్మ. దీన్ని బట్టి మనుషులంతా పుట్టుకతో సమానమే, ఎలాంటి ఎక్కువ తక్కువ అన్నటువంటి భావాలేవి ఉండవని మనకి తెలుస్తుంది. అందరూ ఎటువంటి భేదభావాలతో మెలగకూడదు. భగవంతుడు సృష్టించడం అందరికీ సమానంగానే సృష్టించాడు. ఇక్కడ ఏర్పడడం అనేది వారి వారి అభిప్రాయాలను బట్టి ఉంటుంది తప్ప, మనుష్యులు మధ్యలో పుట్టినటువంటిదే తప్ప ఇందులో కుల, మత, జాతి భేదాలు అన్నటువంటివి ఏవీ లేవు అని నిరూపించగలిగినటువంటి వాడే భాగ్యరెడ్డి వర్మ. ఇది ప్రశ్న. ఇక ఈ ప్రశ్న సమాధానం మీకు రాసి ఇదే స్క్రీన్ పైన మీకు ఇవ్వడం జరిగింది. దీనిని రాసుకుంటారో చదువుకుంటారో అది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఇది సృజనాత్మకతకు సంబంధించినటువంటి 3 మార్కుల ప్రశ్న, వ్యక్తీకరణ సృజనాత్మకతలో. ఇది నేను క్రియేట్ చేసినటువంటి ఆన్సర్. దీన్ని జాగ్రత్తగా చదువుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ ఆ భగవంతుడు సర్వదా కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.